ఇప్పుడే తెలుగు నేర్చుకుని ఇప్పుడే చిత్తూరు స్లాంగ్ లైక్ అమ్మా ఇది కానీ ఇలాంటి ఫిల్మ్ చేయాలంటే ఐ థింక్ ఇట్స్ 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 వర్త్ ఇట్ ఇట్స్ వర్త్ గోయింగ్ త్రూ ఆల్ దాట్ ట్రావెల్ డూయింగ్ ఆఫ్ అండ్ ఆల్సో మీరు చెప్పేలాగా ఐ థింక్ చిత్తూర్ స్లాంగ్ అనేది ఇట్ వాస్ వెరీ న్యూ ఇప్పుడు నాకు ఇయర్ ఐ థింక్ లాంగ్వేజ్ నువ్వు ఏం మాట్లాడినా ఇట్ లుక్స్ డిఫరెంట్ ఇట్ ఫీల్స్ డిఫరెంట్ అంటే పొగులుతున్నారా చుడుతున్నారా ఏంది ఇది ఎట్లా ఏం జరుగుతుంది అర్థం కూడా ఇట్స్